చూస్తేనే నోరూరిపోతుంది కదా. దాబా స్టైల్లో బటర్ పన్నీర్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీని కాంబినేషన్కి చపాతీ అయితే ఎక్సలెంట్ కదా. ఇక చాక్తో పని లేకుండా, తరిగే అవసరమే లేకుండా చాలా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన మసాలాలకు నేను అల్లం వెల్లుల్లిపాయలు ఎక్కడ వాడట్లేదన్నమాట. ఇంట్లోనే ఇలాగా మంచిగా స్టైల్ రెడీ చేసుకోవచ్చు. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే పచ్చిమిర్చి, ఇదిగోండి మధ్యలో ఘాట్లు పెట్టుకొని వేసుకుందాం. అలానే కొత్తిమీర పిరికెడు, చూడండి పిరికెడు వేసుకున్నాను. అలానే పచ్చి కొబ్బరి కావాలనుకుంటే మీరు ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. అలానే మీడియం సైజు 3 టమోటాలు తీసుకున్నాను. గ్రేవీని బట్టి వేసుకోవచ్చు టమోటాలు. అలానే కరివేపాకు, తాలింపులో ఏది వేసుకోకూడదు, ఇందులోనే మిక్సింగ్ చేసుకోవాలి. అలానే కప్పు పెరుగు వేసుకుందాం. తీయటి పెరుగు వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలానే రుచికి తగినంత కారము, రుచికి తగినంత ఉప్పు కూడా ఇందులోనే వేసేసుకుందాం. చాలా ఈజీగా అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది, తక్కువ టైంలో టేస్టీ టేస్టీ ఫుడ్ రెడీ అవుతుంది అన్నమాట. ఇక అలానే ధనియాల పొడి కూడా వేసుకుందాం. వేసుకొని మంచిగా ఫైన్గా పేస్ట్లా చేసుకుందాం. ఎక్కడ కూడా కొబ్బరి మిశ్రమం అనేది అస్సలు తగలకూడదు. ఇదిగోండి చూడండి, ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. పెరుగు అనేది తీయగా ఉండాలి, మరీ మరీ చెప్తున్నా. ఇక కడాయిలో బటర్ వేసుకుందాం. బటర్ తోటి చాలా ఫ్లేవరబుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక బటర్ మెల్ట్ అయ్యాక జీలకర్ర, టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేగాక మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, అందులోనే కరివేపాకు, పచ్చిమిర్చి అన్ని ఫ్లేవర్స్ తెలుస్తుంది. ఇక తాలింపులో వేయాల్సిన అవసరం లేదన్నమాట. ఇక ఈ పేస్ట్ వేసుకొని జాగ్రత్తగా మంచిగా కలుపుకోవాలి, కింద అడగంటకుండా. ఇక పైన క్లోజ్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. తక్కువ పని కదా, అసలు ఏమీ లేవన్నమాట. అన్నీ మిక్సీ జార్లో కలిపేసుకొని ఇలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ తేలేంత వరకు కలుపుకోవాలి. ఇదిగోండి ఆయిల్ తేలింది కదా, కొంచెం పసుపు వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఫైన్గా కలుపుకొని ఇక మనం పన్నీర్ ముక్కల్ని వేసేసుకుందాం. ఇదిగోండి పన్నీర్ క్యూబ్స్ అనేది ఇలాగా ఫ్రై, మనము బటర్లో ఫ్రై చేసుకోకుండా ఏం పర్వాలేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా అంతా పన్నీర్ ముక్కలకు పట్టి చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందన్నమాట. కర్రీ వచ్చేసి బటర్ ఫ్లేవర్ తెలుస్తూ ఇల్లంతా నిండిపోయింది, చాలా టేస్టీగా ఉంది. ఇక అంతేనండి, బటర్ పన్నీర్ మసాలా రెడీ అయిపోయినట్టే. ఇక నా స్టైల్లో చపాతీ ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. చపాతీలు అంటే పిల్లలకి చాలా ఇష్టం, అందుకోసమని పిల్లలకి ఇలాగా మడత చపాతీ చేస్తాను. నేను ఎప్పుడు చేసినా కూడా మా అమ్మ స్టైల్లో చేస్తానన్నమాట. మా అమ్మ భలే చేస్తుంది, నాకంటే పెద్దదిగా చేస్తుంది అన్నమాట. కాకపోతే నాకు ఇలానే వచ్చు.
నాకు చపాతీ పీట ఉన్నా కూడా నాకు ప్లేట్ మీద చేయడమే అలవాటు అన్నమాట. అందుకోసమని నేను ఎప్పుడు ప్లేట్ మీదనే చేస్తాను. ఇదిగోండి, అన్ని వైపులా ఎక్కడ కూడా అంచులు మందంగా కాకుండా సమపాలంగా తాల్చుకుంటూ పెంచుపై రెండు వైపులా ఆయిల్ వేస్తూ కాల్చుకుందాం. మా సిద్ధుస్వామి తీస్తున్నారు వీడియో, నేను కాలుస్తున్న చపాతీలను. ఇదిగోండి చపాతీలు కాలినట్టే. ఇక మా సిద్ధుస్వామి స్కూల్లో వాళ్ళ మమ్మీ అంట హార్ట్ షేప్లో చపాతీ చేసి ఇచ్చిందట. అక్కడ చూసి నాకు కూడా చేసి పెట్టవా మమ్మీ అని అన్నారన్నమాట. ఇక్కడ నాకు వచ్చినట్టుగా ఏదో కింద మీద ట్రై చేశాను. అది హార్ట్ షేప్లో ఉందో లేదో మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇక ఇదిగోండి మంచిగా పొంగుతూ పొరలు పొరలుగా వస్తుంది చపాతీ అనేది. ఇది ఉత్తిదైనా తినేయచ్చండి, ఎందుకంటే నేను ఆయిల్ ఎక్కువ వేస్తాను. ఎందుకంటే ఆయిల్ వేస్తేనే చాలా స్మూత్గా టేస్టీగా ఉంటుంది చపాతీ అనేది. కొందరు పుల్కాల్లా చేస్తారు, అది కూడా టేస్టీగానే ఉంటుంది, కానీ హెల్త్కి హెల్త్ బాగుంటుంది. కానీ నాకు ఇలానే అలవాటు అన్నమాట, ఆయిల్తో తాల్చడం, ఆయిల్తో కాల్చడం. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా. ఇదిగోండి అన్నీ ఇదే విధంగా కాల్చుకొని వేడి వేడి బటర్ పన్నీర్ కర్రీలో తింటుంటే ఆహా అమోఘంగా అనిపిస్తుంది. ఎక్కడో బయట తెచ్చుకొని తినే బదులు ఇంట్లో ఇలాగ హెల్తీగా చేసుకోండి, తక్కువ టైంలో అయిపోద్ది మీకు, టేస్ట్ కూడా అంతకంత బాగుంటుంది. ఇదిగోండి పూరిలా మంచిగా పొంగుతాయి చపాతీలు, స్మూత్గా మెత్తగా వస్తుంది. మనం పిండి కలుపుకునే ముందర చాలాసేపు మర్దన చేస్తే పిండి అనేది స్మూత్గా తయారై చపాతీలు అనేవి మృదువుగా మెత్తగా వస్తాయన్నమాట. నేను చపాతీ ఒకటి చేస్తూ ఒకటి కాలుస్తా, అలా అలవాటు. మీరు ఎలా చేస్తారు? అందరూ అన్నీ చేసేసుకొని కాలుచుకుంటూ ఉంటారు, కాకపోతే నేను అలా కాదండి. ఒకవైపు చపాతీ తాలుస్తూ ఇంకోవైపు కాలుస్తాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది కదా. ఇదిగోండి అన్నీ ఇలాగనే కాల్చుకుందాము. నేను లాస్ట్లో చూపిస్తాను సిద్ధుస్వామి కోసం హార్ట్ షేప్లో చేసిన చపాతీ. ఆ చపాతీ ఎలా వచ్చిందో మీరే కామెంట్ చేసి చెప్పాలి. ఏదో వాళ్ళ సరదా కోసం అలా ట్రై చేసా అంతే. నేను ఎప్పుడైనా సరే అంచులు కాలలేదు అని అనుకుంటే వన్ సైడ్ అటు ఇటు తిప్పుతూ ఇలాగ అంచులు కూడా ఫ్రై అయ్యేలాగా చేసుకుంటాను. లేదంటే హాఫ్కి ఫోల్డ్ చేసుకొని కాల్చామనుకోండి, అన్ని వైపులా మంచిగా కలర్ చేంజ్ అవుతుంది. చపాతీ చేయడం కూడా ఒక ఆర్టేనండి. ఏదో ఎలా పడితే అలా చేస్తే అది అస్సలు కుదరదు, తినాలనిపించదు. ఇదిగోండి అంచులు కూడా కాలేలాగా తిప్పుతూ చపాతీని కాల్చుకోవాలి, లేదంటే పిండి పిండిగా ఉంటుంది, మధ్యలో కాలుతుంది, అంచులు మాత్రం కాలకుండా ఉంటుంది అన్నమాట.
ఇదిగోండి, ఇక చపాతి కూడా వేడివేడిగా రెడీ అయిపోయినట్టే. అల్పాహారం కోసం చేసిన టిఫిన్ అన్నమాట చపాతి, ఇక బటర్ పన్నీర్ కర్రీ. ఇదిగోండి, హార్ట్ షేప్లో సిద్ధుస్వామి కోసం ఇలాగ చేశాను. అసలు హార్ట్ షేప్లో వచ్చిందో రాలేదో కూడా తెలియదు, కాకపోతే ఆయన సరదా కోసం మాత్రం ఇలాగ హార్ట్ షేప్లో చేసి ఇచ్చాను. ఆయనకి హ్యాపీ, మమ్మీ బాగుంది మమ్మీ అంటూ తిన్నాడు. అందులో టేస్ట్ ఏం చేంజ్ కాలేదు, కాకపోతే తను అడిగింది వేసి ఇచ్చాను కదా, అందుకు హ్యాపీ అన్నమాట. అంతే కదా, పిల్లలకు హ్యాపీగా ఫుడ్ పెట్టడమే కదా తల్లిగా మన బాధ్యత.
హార్ట్ షేప్.
చపాతీ రెడీ అయిపోయినట్టే అన్నమాట.
ఇక వీడియో.
ఇక వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. పూర్తిగా చూసినందుకు thank you అండి. మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు ఎప్పుడు వస్తూనే ఉంటాను. వీలైతే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి. హైప్ ఇవ్వడం వల్ల నాకు మంచిగా వ్యూస్ వెళ్తాయి అన్నమాట. లైక్ చేయగానే హైప్ వస్తుంది. మన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్తున్నాను అనమాట. వైటీలో ఉన్న వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి మాత్రం చెప్తున్నా. హైప్ అని వచ్చినప్పుడు హైప్ అని ఇవ్వండి, వీడియో అనేది ఎక్కువ వ్యూస్ వెళ్తాయి అన్నమాట. ఇక thank you అండి ప్రతి ఒక్కరికి వీడియో పూర్తిగా చూసినందుకు thank you, thank you so much. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.